పల్నాడు జిల్లా నర్సరావుపేట తప్పుడు పనులు చేసి ప్రభుత్వ భూములు ఆక్రమించుకుని జేబులు నింపుకున్న వారు మాత్రమే ప్రభుత్వాన్ని చూసి భయపడుతున్నారని నర్సరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటికీ ప్రజల్లోనే ఉంటూ ప్రజల కోసం పనిచేశాను. తత్ఫలితంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో నన్ను గెలిపించారు. ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం కల్పించారు. వారి అభిమానాన్ని గౌరవిస్తూ గెలిచిన రోజు నుండి నర్సరావుపేట నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నాను. జగన్ రెడ్డి పాలనలో గాలికి వదిలేసిన అభివృద్ధి పనుల్ని పరుగులు పెట్టిస్తున్నాను. మున్సిపల్ సిబ్బందిని, అధికారులను వెంట పెట్టుకుని క్లీన్ నర్సరావుపేట కోసం తప్పిస్తున్నాను. నియోజకవర్గం వ్యాప్తంగా మురుగు కాలువలు శుభ్రం చేసి తాగునీరు, శానిటేషన్ పనులపై ప్రత్యేక దృష్టి పెట్టినట్లు తెలిపారు.
పేటలో అరవింద్ బాబును గెలిపించడం జరిగింది. నేను అందరికి కూడా శిరస్సు వంచి నమస్సుమాలు తెలియజేస్తూ, మరి ఎలక్షన్స్లో గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పటికీ దాదాపు వంద రోజులు కావస్తుంది, మూడు నెలలు కావస్తుంది. గెలిచిన తెల్లారి నుంచి కూడా నర్సరావుపేట పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దటానికి ఏదైతే గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో మరి నర్సరావుపేట పట్టణం కూడా పూర్తిగా అభివృద్ధిలో వెనకబడిపోయిందని తెలుసుకొని మరి గెలిచిన తెల్లారి నుంచే కూడా మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ అధికారుల్ని, ప్రతి వార్డులో పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరిని కూడా తీసుకొని ప్రతి వార్డులో ప్రతి వీధిలో కూడా కాలువలు సిల్ట్ తీయటం జరిగింది, రోడ్లు మరమ్మతులు చేయటం జరిగింది, అదేవిధంగా జంగిల్ కటింగ్ ఇవన్నీ కూడా చేయటం జరిగింది. ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా రెండు పూట్ల మంచినీరు సరఫరా చేయడానికి శానిటరీ మీద దృష్టి పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం దాదాపు మూడు నెలలు చేయడం జరిగింది. దాదాపు నర్సరావుపేట పట్టణం మొత్తం ఎయిటీ ఎనభై శాతం పారిశుద్ధ్య పనులన్నీ కూడా శుభ్రంగా చేయటం జరిగింది. అదేవిధంగా తాత్కాలికంగా మరి విజయవాడ వరదలు రావటం వల్ల శానిటరీ వర్కర్స్ కానీ మరి మున్సిపల్ అధికారులు అందరూ కూడా